హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పీచ్ రంగును గురించి తెలుసుకుందాము. ప్రకృతి సృష్టించిన అందాలెన్నో, అన్నీ వర్ణరంజితమే. వాటిల్లోనూ పువ్వులు, పండ్లు రంగులైతే మరింత అందంగా కనువిందు చేస్తుంటాయి. వాటిల్లో కొన్నింటిని వాటి రంగే పేరుగా స్థిరపడింది. రోజ్, లా లావెండర్ లాంటి పువ్వులు, ఆరెంజ్, పీచ్ వంటి పండ్లు ఈ కోవకే చెందుతాయి. అందులోనూ నిలుపోగులతో వెల్వెట్లా మృదువుగా ఉండే పీచ్ పండు తీయగాను అందంగాను ఉంటుంది. అందుకే ఇంగ్లీషులో యాజ్ ప్రెట్టి యూజ్ పీచ్ అనే నానుడి వచ్చింది. దీని మీద ఉన్న సన్నని పోగుల వల్లే ఈ షేడ్ని పీచ్ ఫజ్ అని అంటారు. ఈ మధ్య సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు పెళ్లి దుస్తుల్లో ఎక్కువగా వాడుతున్న పేస్టల్ కలర్స్లలో ఇది ఒకటి. అబ్బాయి అమ్మాయి అనే తేడా లేకుండా ఇద్దరి చక్కగా నప్పుతుంది రంగు. అసలే మ్యాచింగ్ ట్రెండ్ నడుస్తున్న కాలం. వెడ్డింగ్ థీమ్ పార్టీల్లోనూ హాయిగా ఇమిడిపోతుంది వర్ణం. ఒక మాటలో చెప్పాలంటే పీచ్ కలర్ను చూడగానే ఫిదా కాని వాళ్ళంటూ ఉండరు. అందుకేనేమో ఈ పీచును ఈ ఏడాది ఫ్యాషన్ కలర్గా ఎంపిక చేసింది పాంటోన్ సంస్థ. సృష్టిలో వేల వేల రంగులుంటే ఈ ఏడాదికి ఇదే ఫ్యాషన్ కలర్ అంటూ ఓ సంస్థ ప్రకటించడం, దాన్ని అంతర్జాతీయంగా ఫ్యాషన్ ఇంటీరియర్ డిజైనర్లు, ఫర్నిచర్ కంపెనీలు, యాక్సెసరీలు సంస్థలు అనుసరించడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ కారణం లేకపోలేదు. ప్రకృతిలోని ఋతువుల రంగుల్లానే కాలానుగుణంగా మనిషి జీవనశైలి మారుతుంటుంది. గత ఏడాది నెలకొన్న పరిస్థితులు, కొత్త ఏడాదిలో జరగనున్న పరిణామాలు ప్రజల ఆలోచనలు కుదురుగా ఉండనీయవు. వాటన్నిటిని సంభాళించుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించేందుకు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అందుకోసమే ఏటా ఓ రంగును ఎంపిక చేస్తుంటుంది పాంటోన్ సంస్థ. అది ఈ ఏడాది రాబోయే ఉత్పత్తుల ద్వారా వినియోగదారుల మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది. కలరిస్టులు ఒక రంగుకు అంతటి శక్తి ఉంటుందా అన్న సందేహం కలగకపోదు. కానీ రంగు అనేది మనిషి గ్రాహ్య శక్తిని ప్రభావితం చేస్తుంది. ఒక చీర కొనాలన్నా, ఓ వాటర్ బాటిల్ కొనాలన్నా ముందు కనిపించేది దాని రంగే. ఆ తర్వాత దాని మెటీరియల్, పనితీరు గురించి ఆలోచిస్తాం. అందుకే కలర్ అనేది శక్తివంతమైన కమ్యూనికేషన్ టూల్. పదాలు, మాటలతో పనిలేని నిశ్శబ్ద భాష, అందరికీ అర్థమయ్యే దృశ్య భాష. దీనికి దేశాల సరిహద్దులు ఉండవు. విశ్వవ్యాప్త సంస్కృతిని, సౌభ్రతత్వాన్ని పెంచే అందమైన మాధ్యమం అంటారు పాంటోన్ నిపుణులు. అందులో భాగంగానే ఈ ఏడాదికి పీచ్ బెస్ట్ అంటుంది సంస్థ. దాంతో దుస్తులు, కాస్మెటిక్స్, గృహోపకరణాలు, ప్యాకేజింగు, మల్టీమీడియా డిజైన్లు ఇలా అన్నీ పీచు రంగును ఉత్పత్తి చేస్తున్నాయి. పీచు ఎందుకంటే ప్రపంచమంతా మరో లోకంలో విహ విహరింపజేసే మెటావర్స్, వర్చువల్ ఎంగేజ్మెంట్ రియాలిటీ దశలుగా ప్రయాణిస్తుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకొని మిథ్యా ప్రపంచంలో కొట్టుమిట్టాడుతుంది. అలాంటి తరుణంలో లాలిత్యాన్ని, సున్నితత్వాన్ని కలబోసినట్టున్న పీచ్ కలర్ను ధరించినా చూసినా కళ్ళకు ఆనందంగాను ఆహ్లాదంగాను అనిపిస్తుంది. ఒంటికి హాయిని, నిలువెచ్చదనాన్ని, మనసును ప్రశాంతతను కలిగిస్తుంది. సింప్లిసిటీని ప్రతిబింబిస్తూ ఎవరికైనా యూత్ఫుల్ లుక్ తీసుకొస్తుంది. రొమాంటిక్ భావనలను ప్రేరేపిస్తూ నచ్చిన వాళ్ళలో గడపాలన్న కోరికను పెంచుతుంది. ఆధ్యాత్మిక దృక్కోణానికి దోహదపడుతుంది. మొత్తంగా ఇంద్రియాలను ఓదార్పునిస్తుంది. అందుకే కావచ్చు భిన్న సంస్కృతిలో ఈ రంగును ఎప్పటి నుంచో వాడుతున్నారు. చైనీయులు ఈ రంగును దీర్ఘాయుష్కు, ఆరోగ్యానికి సంకేతంగా భావిస్తే, అందాన్ని, స్త్రీత్వాన్ని సూచిస్తుంది అంటారు జపనీయులు. వసంతంలో విరిసే పీచ్ బ్లోజమ్స్ వాళ్ళ దుస్తుల్లోనూ వస్తువుల్లోనూ అందంగా కనువిందు చేస్తుంటాయి. పాశ్చాత్యులు రొమాంటిక్ కలర్గా, భారతీయులు స్వచ్ఛతకు గుర్తుగాను భావించే పెళ్లి దుస్తులకు ఎంచుకుంటూ ఉంటారు. వర్ణచక్రంలో నారింజ, పసుపు, గులాబీ, ఎరుపు, తెలుపు మేళవింపులతో వస్తుంది పీచ్ వర్ణం. అయితే ఇది ఎరుపు, నీలం, పసుపు వంటి రంగుల్లో ప్రకృతిలో సహజంగా ఉండదు అనుకుంటాం. కానీ సూర్యోదయ సూర్యాస్తమయాలలో నీలాకాశం మీద ఈ భాస్కరు గీసే సుందర చిత్రాల్లోనూ పీచు వర్ణం ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటుంది. సాగర గర్భంలో పెరిగే పగడాలు, శంకుముత్యాలు, నేలమాళిగలో దొరికే మూన్ స్టోన్, మోర్గనైట్ వంటి రత్నాలు, భూగర్భంలో నిక్షిప్తమైన ఉప్పు గనులు, రెమ్మరెమ్మకి విరిసిన చెర్రీ పూలు, చామంతులు, గులాబీలు, మందారాలు, చెట్టు నిండుగా కాసిన పీచులు, అమరఫలాలు, ఆఫ్రికాట్లు వంటివన్నీ ప్రకృతి ఎంపిక చేసే పీచు రంగుకు చక్కని సాక్ష్యాలు. ఈ రంగు గులాబీల దైవత్వానికి, స్నేహానికి, కృతజ్ఞతకు సంకేతాలుగా చెబుతారు. మొత్తానికి నిశ్శబ్దాన్ని, ఆశావాద దృక్పథాన్ని, స్వచ్ఛతని, అమాయకత్వాన్ని ప్రతిబింబజేస్తుంది రంగు. అందుకే ఈ రంగుని ఇష్టపడని వాళ్ళు సున్నిత స్వభావాలను చెబుతారు. కలర్ ఈ రంగుని ఇష్టపడే వాళ్ళు సున్నిత స్వభావాలను చెబుతారు కలర్ సైంటిస్ట్ సైకాలజిస్టులు. పీచ్లో peach puff, peach zinc, dark peach ఇలా బోలెడు కలర్స్ స్నేహాన్ని, మృదు స్వభావాన్ని సూచిస్తూ మెదడును ప్రభావితం చేయడం ద్వారా సృజనని, ఊహాశక్తిని పెంచుతాయి. డార్క్ పీచ్ ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని అందిస్తూ నిరాశను దూరం చేస్తుంది. కళ్ళగా హాయిగా అనిపించే పీచ్ నారింజ, ఎరుపు, ఆకుపచ్చ, నీలం ఏ రంగులైనా జోడి కట్టేస్తుంది. కాఫర్ కలర్తో మరింత అందంగా ఉంటుంది. ఈ రంగు ఆధ్యాత్మికతను సూచిస్తుంది. కాబట్టి మెడిటేషన్ చేసుకునేటప్పుడు క్యాండిల్ కానీ, లైట్ కానీ లేదా తివాచైనా ఈ రంగులో ఉంటే ధ్యానం మీద మనసు నిమగ్నం అవుతుంది. పీచు రంగులోని ఫాల్ట్ ల్యాంప్ గదిని కాంతవంతంగా చేస్తుంది. పెంగ్షోయ్ ప్రకారం దీని వ్యాధులను తగ్గించే గుణం ఉందట. ఆసుపత్రుల్లో దీన్ని వాడితే రోగాల్లో ఆశాభావం పెంపొందించి వ్యాధి త్వరగా తగ్గుతుంది. ఒత్తిడి, ఆందోళనతో సతమతమవుతున్నప్పుడు, ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు, ఉపన్యాసం ఇచ్చేటప్పుడు ఈ రంగు దుస్తుల్ని ధరిస్తే ఉత్సాహంగా అనిపిస్తుంది. కలర్ థెరపీలో భాగంగా ఈ రంగు క్రిస్టల్స్, రత్నాలను పెట్టుకుంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. లేదు కాసేపు ఈ రంగును చూసినా మేలే. కాబట్టి వాటర్ బాటిళ్ళు, cup, pen, phone cover, రీ కీ రింగు ఇలా ఏదో ఒకటి పీచ్ కలర్ ఉండేది మన దగ్గర ఉంచుకోండి, మీకే తేడా తెలుసు అంటున్నారు కలర్ థెరపిస్టులు. ఏ బి పీచ్ అంటూ పీచ్ పీచ్తో మనము ప్రేమలో ఉన్నాము.